హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను చిట్టి పునుగులు చేయాలనుకుంటున్నాను. అంటే బియ్య పిండితో అండి, మరి శనగపిండి కాదు, లేదంటే మైదా పిండితో కూడా కాదనమాట. బియ్య పిండితో మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి చూడండి, నేనైతే పునుగులకు కావాల్సినవి తీసుకున్నాను. చూడండి, పచ్చిమిరకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే జీలకర్ర, కరివేపాకు రెప్పలు 2 తీసుకున్నాను. 4 ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను. మరి అలాగే కొత్తిమీర తీసుకున్నాను, కొంచెం పెరుగు కూడా తీసుకున్నానండి. చూడండి, సాల్ట్ మనకు తగినంత సాల్ట్, లైట్గా కారం ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకున్నాను మీకు చూపించేటట్లుగా. చూడండి, నేనైతే ముందు పిండి పోసుకున్నాను గిన్నెలో, తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఓకే చూడండి, ఉల్లిపాయలు వేస్తున్నానండి. ముందు ఉల్లిపాయలు వేయాలని కాదు, అవన్నీ కూడా కలిపి మొత్తం అన్ని పిండిలో వేసేయాలన్నమాట. జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా మా బియ్య పిండిలో వేసేస్తున్నాను. సాల్ట్ కూడా ముందు వేసుకున్నాను. ముందు ఉట్టి పిండిలో నీళ్ళు పోయకుండా అట్లా ముందు కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఉల్లిపాయలో ఉన్న నీరు అనేది ఆ పిండికి పట్టి మంచి స్మెల్ అనేది వచ్చింది అనమాట మనం పునుగులు వేసుకునేటప్పుడు. అందుకని ముందు వాటర్ పోయకుండా నేను అలాగా కలుపుతున్నాను అనమాట. చూడండి, తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. ఇలా పునుగులకి మనకి సరిపడా పిండి మనం ఎలాగైతే కలుపుకుంటామో అలాగ కలుపుకోవాలన్నమాట. మనం ఇంట్లో ఉన్న వస్తువులతో ఈజీగా చేసుకోవచ్చు. బియ్య పిండి అంటే మనకి పెద్ద కష్టమైన పనే కదా, ఇంట్లో డైలీ ఎప్పుడు కూడా ఉండిద్ది అనమాట. నేనైతే వడియాలు పట్టుకుంటానికైతే ఆడిచ్చాను, పిండి అయితే ఉందని. మరి అలాగే ఇంట్లో ఎప్పుడు ఉండే సరుకులు జీలకర్ర, మరి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, మన ఇంట్లో ఉండే సరుకులతోనే మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదండి. మనం ఈ విధంగా తినాలి అనుకున్నప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చు అనమాట. బియ్య పిండితో చేసుకుంటే చక్కగా పునుగులు అనేది కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. చాలా టేస్ట్ కూడా. దానికి తగ్గట్టుగా మనం ఉల్లిపాయలు, మరి ఉప్పు ఇవన్నీ కూడా, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం కరకరలాడుతూ ఘాటుగా చాలా బాగుంటాయి. లైట్గా కొంచెం కారం వేసుకున్నానండి. ఇదిగో చూడండి, పెరుగు కూడా వేసుకుంటున్నాను. లైట్గా కొంచెం పులుపుగా ఉంటాయి ఉండటం కోసం అనేది కొంచెం టేస్ట్ అనేది మారిద్ది అనమాట. అచ్చంగా బియ్య పిండితో కాకుండా పెరుగు అనేది కూడా దాంట్లో కలుపుకుంటే చాలా బాగుంటాయండి.
చక్కగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవచ్చు. మనం పిండి చూడండి, మనం సరిపడా కలుపుకోవాలన్నమాట. మరీ జోరుగా చేసుకోకూడదు, అంటే ఎక్కువగా వాటర్ పోస్తే మన అట్టు పిండిలాగా అయితే ఉండకూడదు. చూడండి, బోండాలకు వచ్చేలాగా అట్లా చిన్న చిన్న పునుగులకి వచ్చేలాగా చూసుకోవాలి. మనం కలిపేటప్పుడే మనకి తెలిసిద్ది అనమాట. నేనైతే అలా కలుపుకున్నాను. కలిపి పక్కన ఒక 10 నిమిషాలు 15 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తున్నానండి. చూడండి, అన్నీ రెడీ చేసేసుకొని తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్దాం అనుకున్నాను. ఓకే చూడండి, చట్నీకి కూడా ముందుగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. పొయ్యి దగ్గర అయితే నూనె పెట్టేశాను. అది వీటెక్కేలోపు ఈలోపు చట్నీ చేసేసుకొని రెడీ చేసుకుందాం అని అయితే నేను శనగగుళ్ళ చట్నీ అయితే చేస్తున్నాను. వీడియో అయితే మా అల్లుడు తీస్తున్నాడండి. చట్నీ చేయటం అయిపోయింది. తర్వాత తాలింపు పెట్టేస్తున్నాను. చట్నీ చాలా టేస్ట్గా ఉందన్నమాట. ముందు చట్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే తర్వాత చిట్టి పునుగులు వేయడానికి అయితే పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగున్నాయండి పునుగులు అనేవి. ఆ పిండిలో కొంచెం మనం వంట సాల్ట్ అనేది కూడా కొంచెం వేసుకోవాలి. చూడండి, నూనె అయితే హీట్ ఎక్కింది. ఆల్రెడీ ఒక వాయికి వేసేసాను నేను, ఇది రెండో వాయి కింద వేస్తున్నాను అనమాట. చూడండి, మనం ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకుంటే చాలా బాగుంటాయి. లోపల పిండి కూడా ఈజీగా ఉడికిపోయిద్ది అనమాట. సెగ ఎక్కువ పెట్టుకోకుండా సరిపడంత పెట్టుకొని ఇలా వేసుకోవచ్చు. సాయంత్రం 3, 2:30 టైంలో ఏదన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా అయిపోతుంది అనమాట. చిట్టి పునుగులు వేసుకుంటాం. లేదంటే పొద్దున పూట టిఫిన్ లాగా కూడా తింటారు కొంతమంది. ఇలాగా పొద్దున పూట టిఫిన్ లాగా వాడచ్చు, సాయంత్రం పూట ఇలా తినాలి అనిపించినప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయండి. నేను కూడా ఇది 2-3 సార్లు ఇలా ట్రై చేశాను, చాలా బాగున్నాయి. అలాగే వీడియో తీసి అయితే పెట్టాలనుకున్నా నేను. ఓకే అండి, చూడండి ఈ విధంగా అయితే వేసుకోవాలి మనం. నూనె ఆయిల్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు కూడా మనం ఖాళీ లేకుండా వేసేసుకుంటే త్వరగా అయిపోద్దని అయితే నేను వేస్తాను అనమాట. ఒకదానికి ఒకటి అంటుకుపోతాయి అని భయమే ఉండదండి. ఇది బియ్య పిండి కదా, అంటుకోదనమాట. చూడండి, గంటితో తిప్పినప్పుడు దేనికి దానికి విడిగా అయిపోయిద్ది. మైదా పిండి అయితే కొంచెం అంటుకుంటాయి, కానీ ఇదైతే బియ్య పిండి కదండి, అంటుకోదు. ఏ పునుగుకి ఆ పునుగు సపరేట్ అయిపోయిద్ది అనమాట. చూడండి ఎలాగున్నాయో.
ఇలా ఎర్రడాలుగా వేపుకోవాలి. వైట్ రంగులో ఉండంగానే తీసేయకూడదండి, బాగోదు అసలు. కొంచెం కరకరలు ఆడేటట్లుగా ఎర్రడాలుగా వేపుకుంటే లోపల పిండి ఉడికిద్దా లేదనే డౌట్ అనేది ఉండదు. చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ ఇవన్నీ కూడా జీలకర్ర మంచి స్మెల్ మంచిగా ఉంటాయి, తినడానికి రుచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని కూడా మీ చుట్టాలకి కానీ బంధువులకి స్నేహితులకి ఎవరికైనా కొద్దిగా మీరు షేర్ చేయండి, నాకు హెల్ప్ చేసినట్లు అవుతుందన్నమాట. ఓకేనండి. వీడియోని చూసి సైలెంట్గా మాత్రం ఉండొద్దండి. నాకు హెల్ప్ చేయాలని మీకు ఆలోచన ఉంటే కనుక ఈ విధంగా అయితే షేర్ చేయండి. అలాగే చూడండి, పునుగులు ఎర్రడాలుగా వచ్చేసినాయి. మనం ఇక తీసేయటానికి దగ్గర పడ్డట్టేనండి. ఇక తీసేస్తున్నాను. ఇలా వచ్చిన తర్వాత కలర్ అనేది ఇలా వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. నేను ముందుగా 2 వాయిలు లాగా వేసాను అనమాట. ఇది కూడా లాస్ట్ అట్లా వేస్తున్నాను. వేయటం అయితే అయిపోయిందండి చాలా వరకు. చూడండి, చట్నీ రెడీ చేసేసాను. టేస్ట్ చూడటానికి మా పిల్లల్ని అయితే పిలిస్తే వాళ్ళు వీడియో ముందుకు రావడానికి ఇబ్బంది పడుతున్నారనమాట. అమ్మ నువ్వు కానీ చెయ్యి, మళ్ళీ మేము ఎందుకులే అంటున్నారు. మా పిల్లల్ని చాలా రోజులు బట్టి నేను అడుగుతున్నాను, వీడియో ముందుకైతే రావట్లేదు వాళ్ళు. ఓకేనండి, చూడండి నేను మా మేనల్లుడు అయితే టేస్ట్ చేస్తా కూర్చున్నాను అనమాట. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు చట్నీలో నంచుకొని తింటుంటే అస్సలు చాలా బాగుంటాయండి. మన హోటల్ కాడ పునుగులు ఉన్నట్లే ఉన్నాయి అన్నమాట సేమ్. చూడండి, మా మేనల్లుడు కూడా టేస్ట్ చేస్తున్నాడు అనమాట. మా మేనల్లుడు అయితే బజ్జీలు చేయమని అడిగాడు. ఏదో ఒక రోజున చేస్తా లేరా అని అడుగుతున్నాను. ఇదని ఈరోజు చిట్టి పునుగులతో వీడియో చేద్దామని అనిపించింది నాకు, అందుకని నేను ఈ పునుగులు అయితే వేసానండి. ఓకేనండి, మరి ఈరోజు నాకు వీడియో ఈ చిట్టి పునుగులతో ఇలా సరిపోయిందనమాట వీడియో అనేది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేయండి. మా అల్లుడు చూడండి ఏమంటున్నాడు, నేను చెప్పాల్సిన అవసరం లేదనమాట, ముందుగానే రెడీగా ఉంటున్నాడు. ఓకేనండి, వీడియోలు పూర్తిగా చూడండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా తెలపండి. ఓకేనండి, మరి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చి కలుస్తామండి. అంతవరకు బాయ్ అండి.